సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం చిరాకుపల్లి పోలీస్ స్టేషన్లో సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల తొమ్మిదిన జిల్లాలో అనుమానాస్పదంగా హైదరాబాద్ వైపు నుండి జహీరాబాద్ మీదుగా ఇతర రాష్ట్రాలకు వెళ్తున్న వాహనాన్ని మాడిగి చెక్పోస్ట్ వద్ద ఆపి చెక్ చేయగా ఒక్క నూట నలభై కిలోల ఎండు గంజాయి పట్టుకోవడం జరిగిందన్నారు. గంజాయి విలువ ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుందని ఆయన తెలిపారు. గంజాయి తరలిస్తున్న లకం సిద్ధిరాములు అనే వ్యక్తులను అరెస్టు చేసి బుల్లెరే వాహనం, సెల్ఫోన్లను సీజ్ చేశామన్నారు.
నూట నలభై కేజీల ఎండు గాంజాని స్వాధీనం చేసుకోవడం జరిగింది. తొమ్మిదో తారీఖు నాడు ఈవినింగ్ ఐదు గంటలకి ఆనంద్ దాబా, చిరాగ్పల్లి లిమిట్స్లో ఆనంద్ దాబా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక మ్యాక్సీ బొలెరో ట్రక్ని ఆపడం జరిగింది. సో దాన్ని వెరిఫై చేసి చూస్తే పైన కంప్లీట్గా సిమెంట్ ప్లాస్టింగ్ చేయడానికి యూజ్ చేసిన మెటీరియల్ ఒక వన్ ఫీట్ వరకు యూజ్ చేసి దాని కింద కొంచెం అనుమానాస్పదంగా గంజాయి ఉండడం జరిగింది. సో దాన్ని అంతా ఓపెన్ చేసి చూస్తే దాదాపు నూట నలభై కేజీల గాంజా అనేది దొరకడం జరిగింది. ముఖ్యంగా డ్రైవరు, డ్రైవర్ పక్కన ఉన్న హెల్పర్ లఖన్ అండ్ సిద్ధురామ్ వీళ్ళిద్దరు ఉన్నారు. సో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇంట్రాగేషన్ చేసి అంతా వెరిఫై చేస్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే కర్ణాటక అతను బాల్కీ అనే ఊరికి సంబంధించిన మల్లుగొండు అనే అతను యాక్చువల్గా ఇవంతా కూడా ఈ ట్రాన్స్పోర్టర్, మెయిన్ ట్రాన్స్పోర్టర్ ఆర్గనైజర్ అంతా కూడా మల్లుగొండ అనే అతను. ఈ మధ్య మన తెలంగాణలో ఈ గాంజా మీద ఉక్కుపాదం మోపడం వల్ల చాలా వరకు తెలంగాణలో ఉన్న ట్రాన్స్పోర్టర్స్ కానీ హ్యాండ్లర్స్ కానీ తగ్గి వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ తగ్గిపోవడం జరిగింది. సో దీంతో ఏం చేస్తున్నారంటే మహారాష్ట్ర నుండి కర్ణాటకలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా మల్కాన్గిరి ఒరిస్సాకు సంబంధించి అలాగే ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి వెళ్ళి అక్కడ నుండి గాంజాని తీసుకురావడం జరుగుతుంది. సో ఆ ఉద్దేశంలో మల్లుగొండు అనే అతను రాహుల్ అనే అతన్ని తీసుకొని మరియు ఈ లఖన్, సిద్ధిరామ్, కిరణ్, సునీల్, మల్లేష్ నాయక్ వీళ్ళందరినీ కూడా తీసుకొని మల్కన్గిరికి వెళ్ళి ఆ మల్కన్గిరిలో ఈ వెహికల్ని రిట్రోఫిట్ చేయించుకొని మళ్ళీ కస్టమైజ్డ్ దానిలా చేయించి నూట నలభై కేజీల గాంజాని అది కన్సీల్ చేసి అక్కడ నుండి ఇటు తీసుకురావడం జరుగుతుంది. సో ఎన్ రూట్ తీసుకొచ్చి ఇక్కడ నుండి మళ్ళీ దాదాపు మనకి ఈ పూణే, ఆ, ముంబై ఇట్లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో చాలా ఎక్కువ ధరకు అమ్మడానికి ఈయన ప్లాన్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ప్రజెంట్ అయితే లఖన్ అండ్ సిద్ధిరామ్ ఇద్దరు ఆ, దొరకడం జరిగింది. మిగతా వాళ్ళు పారిపోయారు. వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం. మన తెలంగాణలో సంగారెడ్డిలో కూడా సపరేట్ వెహికల్ చెకింగ్ చేయడం వల్ల వీళ్ళు మెయిన్ హైవేను వదిలేసి మెయిన్ టోల్ గేట్స్ అన్నీ కూడా బైపాస్ చేసుకుంటూ చిన్న చిన్న ఊర్ల నుండి రూట్ కూడా మార్చడం జరిగింది. బట్ అయినా కూడా we are completely having surveillance over all these people, and today we are showing the arrest of two people. One is Lakhan, ఆయన twenty four twenty nine years, Bhalki taluka, Bidar జిల్లా, అండ్ సిద్ధిరామ్, ఈయన కూడా బీదర్ జిల్లా. సో ముఖ్యంగా ఈ ఇదంతా ఇంత పెద్ద ఆ, గాంజా సీజర్ అనేది చేసినందుకు జహీరాబాద్ సబ్ డివిజన్ రామ్మోహన్ రెడ్డి మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ మల్లేష్, అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసిన ఎస్బీ ఇన్స్పెక్టర్ విజయ్ మరియు రమేష్, S B inspector, S I C C S Srikanth, అలాగే సిఐ జహీరాబాద్ టౌన్ ఆ, శివలింగం మరియు చిరాగ్పల్లి ఎస్ఐ, వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం.